Chittoor update news కి స్వాగతం.
మంచి ప్రభుత్వంలో ప్రజలకు మంచి పథకాలు, అభివృద్ధి సాధ్యమవుతుందని ఎమ్మెల్యే గురజాల జగన్ మోహన్ చెప్పారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఎన్టీఆర్ అర్బన్ హౌసింగ్ పథకంలో భాగంగా శుక్రవారం చిత్తూరు నగరపాలక కార్యాలయంలో ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో లబ్ధిదారులకు గృహ నిర్మాణ మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అంటేనే పేదలకు అండగా నిలిచే పార్టీ అని, పేదల సొంత ఇంటి కలలను నెరవేర్చే దిశగా గృహాల మంజూరు చేయడంతో పాటు టిడ్కో గృహాలను నిర్మించిన ఘనత తెలుగుదేశం పార్టీదే అన్నారు. చిత్తూరులో పూరి గుడిసెలు లేకుండా అర్హులైన పేదలందరికీ ఇళ్లు నిర్మించుకునేలా చర్యలు తీసుకుంటానన్నారు.
అందరు కూర్చోండి, అందరు కూర్చోండి. తర్వాత సెక్రటరీస్ ప్లీజ్, దయచేసి ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు ప్రోగ్రామ్ అయిన తర్వాత మళ్ళీ మీ యొక్క సెక్రటరీస్, మీ యొక్క ఇన్ఛార్జీలు పెట్టుకొని ఇవ్వాలి. అందరు కూర్చోండి. 14వ వార్డు నుంచి ఒకరు మదన్.
త్వరగా త్వరగా.
ఎవరైతే ఇక్కడ బాగున్నారో మా కార్పొరేటర్స్ కావచ్చు, మా నాయకులు కావచ్చు, మీ అందరికీ ఎక్కడైనా ఏమైనా సమస్య ఉంటే కూడా మీరు దయచేసి పోండి, వాళ్ళు మీ సమస్యల్ని తీరుస్తారు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడూ కూడా చాలా నిజాయితీగా ఉండే నాయకత్వాన్నే కోరుకుంటుంది. మేము కూడా ఎక్కడైనా ఒకరు తప్పు చేయొచ్చు, 100% మేమందరూ కూడా పార్టీలో ఉన్నవారు కరెక్ట్గానే ఉంటారు. ఎక్కడో ఒకరు పేరు చెప్పుకొని తప్పు చేసినా మా దృష్టికి తీసుకురండి, మా నాయకుల దృష్టికి తండి, ఖచ్చితంగా వాటిని క్లియర్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. వన్స్ అగైన్ ఎవరైతే ఈ 662 ఇండ్లు శాంక్షన్ వచ్చిందో మీకు ఏమన్నా డబ్బు సమస్య ఉంటే కూడా మా కమిషనర్ గారు చెప్పినట్టు డ్వాక్రా గ్రూపుల ద్వారా లోన్ తీసుకొని కట్టుకోండి. మీ అందరు కట్టుకునే ఇంకేమన్నా సమస్య వచ్చిందా అప్పుడు నా డోర్ తట్టండి, ఓకేనా? Right, all the best, thank you.